నమస్తే, మీరు చూస్తుంది AGNI 24 TALKS. నేను మీ రామకృష్ణ. మద్యం ప్రియులకు నాణ్యమైన మద్యాన్ని తక్కువ ధరకే అందిస్తామని అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం మద్యం ప్రియుల ప్రాణాలతో చెలగాటమాడుతుందని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మార్కాపురం నియోజకవర్గ ఇన్ఛార్జి మాజీ ఎమ్మెల్యే అన్నా రాంబాబు ధ్వజమెత్తారు. ఆయన సోమవారం మార్కాపురం పట్టణంలోని ఎక్సైజ్ కార్యాలయంలో కార్యకర్తలతో, నాయకులతో కలిసి వినతిపత్రం సమర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నకిలీ మద్యం ఏర్లై పారుతుందని, అదేవిధంగా బెల్ట్ షాపులు విచ్చలవిడిగా ఏర్పాటు చేశారన్నారు. దీనిపై సిట్ కాదు సిబిఐతో ఎంక్వైరీ చేయించాలన్నారు. సిట్తో పాటు సిబిఐతో ఎంక్వైరీ చేయించి ఎవరైతే నకిలీ మద్యం తయారు చేస్తున్నారో, నాసిరకం మద్యం తయారు చేస్తున్నారో వారిపై కఠిన చర్యలు తీసుకునే సందర్భంగా ఆయన డిమాండ్ చేశారు. అదేవిధంగా ఆ కార్యక్రమంలో భాగంగా అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి ఈ సందర్భంగా ఈ ప్రభుత్వానికి మంచి బుద్ధి కల్పించాలని ఆకాంక్షించారు. కార్యక్రమంలో వైసీపీ నాయకులు జడ్పీటీసీ నారు బాపన్ రెడ్డి, పెన్నా హనుమారెడ్డి, చెంచిరెడ్డి, మురారి, ఉడుముల కోటిరెడ్డి, కులమారు శ్రీనివాసరెడ్డి, కుమ్మరి శ్రీను, సలీము, సతీషు, ఉత్తమ్, పోరుమామిళ్ల విజయలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇప్పుడు ఏదైతే సిట్ వేసినారో సిట్టు కాదు, సిట్ స్థానంలో సిబిఐ ఎంక్వైరీ జరిపించాలా, నాణ్యమైన మద్యాన్ని ఇస్తామని చెప్పింది. వచ్చిన తర్వాత రేట్లు పెంచితే పెంచినారు, 99, 120, 150 అమ్మితే అమ్మినారు. దాని గురించి కాదు, ముందు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం డిస్టిలరీల ద్వారా మద్యం కొనుగోలు చేసి ప్రజలకు అందుబాటులో ఉంచితే, ఈరోజు ఈ కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి పాలకులైనటువంటి తెలుగుదేశం పార్టీ, జనసేనకు చెందినటువంటి నాయకులు అది నాసిరకం మద్యమని, తద్వారా ప్రజల ప్రాణాలకు నష్టం వాటిల్లుతుంది అని చెప్పేసి గగ్గోలు పెట్టినారు. వాళ్ళు అధికారంలోకి వస్తే 99 రూపాయలకే నాణ్యమైన మద్యాన్ని ప్రజలకు, అదే మందు ప్రియులకు సప్లై చేస్తామని చెప్పి మాట ఇచ్చినారు. వాళ్ళ మాటలు నమ్మి ఆ మద్యపాన ప్రియులు కూడా కొంతవరకు వాళ్ళని ఆదరించినారు. అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు ఏం జరుగుతుంది అనేది చూస్తూ ఉంటే ఈ మధ్యనే అధికారులే బహిర్గతం చేసినారు. ఈ తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేసి ఎన్నికల్లో ఎమ్మెల్యేగా అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయినటువంటి ఆయనైతేనేమి, వాళ్ళ యొక్క బృందమైతేనేమి, ఇక్కడ చిత్తూరు జిల్లాలో కుటీర పరిశ్రమలాగా ఒక ఇండస్ట్రీని స్థాపించి నకిలీ మద్యాన్ని తయారు చేయడం, దాన్ని డొంకలాగితే ఇటు కృష్ణా జిల్లా విజయవాడలో అయితేనేమి, అలాగే ఆ పైన అయితేనేమి వీటి యొక్క మూలాలన్నీ బయటకు వచ్చినాయి. ఈరోజు ఈ కూటమి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. గతములో మా నాయకుడు ప్రజలకు డిస్టిలరీల ద్వారా సప్లై చేసిన దాన్నే మీరంతా అబాష్పాలు చేసినారే, ఈరోజు మీ నాయకుడు దాంట్లో మీ పార్టీకి చెందినటువంటి పెద్దల సహకారంతో రాష్ట్ర వ్యాప్తంగా ఈ నకిలీ మద్యాన్ని ఉత్పత్తి చేస్తూ ప్రజల జీవితాలతోటి, ఆ తాగుతున్నటువంటి వ్యక్తుల యొక్క జీవితాలతోటి ఆట ఆడుకుంటుంది. వాస్తవమా అవాస్తవమా? మీరు దీని మీద నిన్నటి రోజు సిట్ వేసినారు. సిట్ కాదు, అంతకు ముందే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉన్నింది సిబిఐ ఎంక్వైరీ జరపాలని. మీ పరిధిలో ఉన్నటువంటి సిట్ ద్వారా మీరు ఏం తేలుస్తారు? ఇప్పటి వరకు సిట్లు వేసిన ఎన్నో ఉన్నాయి, ఏ ఒక్కటన్నా పరిష్కారం అయిందా? ఏది కాలేదనేది చరిత్ర చెప్తా ఉంది. కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈరోజు ప్రజల పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నింది. ఇది ప్రజల ప్రాణాలకు చెందినటువంటి విషయము. తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వంలోని కొందరి పెద్దల యొక్క ప్రమేయంతో ఈ నకిలీ మద్యం అనేది ఈ రీతిగా తయారైతా ఉన్నింది. దీని ద్వారా ప్రజలకు ఆర్థికంగా పక్కన పెట్టి ఆరోగ్యకరంగా ప్రాణహానికి వాటిల్లుతుంది కాబట్టి, వారి ఆరోగ్యాలు క్షీణిస్తున్నాయి కాబట్టి దీని మీద సిబిఐ ఎంక్వైరీ ఖచ్చితంగా జరపాలి. సిబిఐ ఎంక్వైరీ జరిపి అందులో ఎంతటి పెద్దల దోషులున్నప్పటికీ కూడా వారందరినీ కూడా శిక్షించాలి. అలాగే గౌరవ ముఖ్యమంత్రి గారు నిన్నటి రోజు సిట్టు వేయడంతో పాటు ఎక్కడ బెల్ట్ షాప్ ఉన్నా బెల్ట్ తీస్తామంటున్నారు. మీరు గతంలో కూడా చెప్పినారు, ఏ ఒక్క మహిళ మీద ఏ అఘాయిత్యం జరిగినా అదే ఆ రోజు ఆఖరి రోజు, అదే ఆ వ్యక్తికి ఆఖరి రోజు అవుతుంది, వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకుంటామని. మీరు చెప్పిన తర్వాత కూడా ఎన్ని వందల మంది మహిళల మీద అఘాయిత్యాలు జరుగుతున్నాయి, ఎంత దుర్మార్గంగా ఉండిందనేది మీరు ఒక్కసారి గమనించుకోండి. అలాగే ఈరోజు మీరు చాలా గొప్పగా చెప్పినారు, ఒక్క బెల్ట్ షాప్ ఉన్నా కూడా బెల్ట్ తీస్తాము అని చెప్పేసి. అది గతంలో కూడా చెప్పినారు మీరు, కానీ ఎక్కడ ఆచరణలో జరగడం లేదు. ఇవన్నీ కూడా బెల్ట్ షాపులతోటే పాటుగా ఈ నకిలీ మద్యం కేంద్రాల మీద కూడా మీరు సిబిఐ ఎంక్వైరీ జరిపించాలి. తద్వారా ప్రజలకు న్యాయం చేయాలి. ఆ సిబిఐ ఎంక్వైరీ ద్వారా జరిపించేసేసి ఎంత పెద్దవాళ్ళు దాంట్లో ఆ భాగస్వాములై ఉన్నా కూడా వారందరినీ కూడా శిక్షించాలి అని చెప్పేసి ప్రజల పక్షాన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ, తప్పక ఈ ప్రజల యొక్క ఆలోచన విధానాన్ని మీరు గౌరవిస్తూ ఖచ్చితంగా సిబిఐకి అప్పచెప్తారని చెప్పేసి కోరుతా ఉన్నాం. Thank you.
Thank you for watching Agni 24 Talks.